శ్రీ భ్రమరాంబ మల్లికార్జున హాస్పిటల్ అండి. మా ఫాదర్కి స్టార్టింగ్ అంటే 2016లో, 2016లో మా నాన్నని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున హాస్పిటల్కి తీసుకొని వెళ్తే, నేను ఎందుకో వచ్చాను, మా డాడీకి కొంచెం బాగా పెయిన్ లాగా అనిపిస్తుంటే మేము అక్కడికి వెళ్ళాము. వెళ్తే వెళ్ళిన వెంబడే అక్కడ ఉన్న డాక్టర్స్ కానీ అంకుల్ కానీ, తెలిసిన అంకుల్ ఉన్నారు. ఆ అంకుల్, అమ్మ దుర్గా ఇక్కడ వద్దు, డాడీని హైదరాబాద్ తీసుకెళ్ళి చూపించు, నువ్వు ఇంత కష్టపడుతున్నావు డాడీ కోసము, డాడీకి ఆక్సిజన్ మిషను, బైపాప్ మిషను, నెబులైజరు అన్నీ కూడా తీసిచ్చావు కదా, ఒకసారి వెళ్ళి మళ్ళీ చూపించు స్పెషలిస్ట్ కార్డియాలజిస్ట్కి, మాకెందుకో కొంచెం డౌట్గా ఉంది ఆయనకి హార్ట్లో అనగానే నేను డాడీని తీసుకెళ్ళడం జరిగింది. దానికి స్పెషలిస్ట్ యూఎస్ఏలో చేసిన లంకాకృష్ణ అంకుల్. సో అంకుల్ దగ్గరికి తీసుకెళ్ళిన వెంబడే అంకుల్ డాడీని రిఫర్ చేసి చూసి, అమ్మ ఈ మెడిసిన్ యూజ్ చేయండి, ఖచ్చితంగా ఆయన కనీసం ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయినా బతుకుతారు అని చెప్పడం జరిగింది. నాకు మా ఫాదర్ బతకడమే కావాలి, నాకు ఒక చిన్న పిల్లవాడు ఆయన, నేను ఎంతో ఎంతో ఇది అయ్యాను మా డాడీని. అంత నాకు నిద్రలేని రాత్రులంటే మొత్తం ఇవే మెమరీస్. ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులని గడిపాను నేను 2009 నుంచి మా డాడీ కోసం. నిద్ర అంటే ఏంటో కూడా నేను మర్చిపోయాను మా డాడీతో. నేను అట్లా మా చిన్న పిల్లవాడిలాగా మా ఫాదర్ని చూసుకున్నా. ఆఫీస్ వర్క్ చేసుకుంటూ నన్ను ఒక మగపిల్లలా పెంచారు, ఒక ఆడపిల్లలా నన్ను పెంచలే మా ఫాదరు. ఒక డైనమిక్ లాగా పెంచారు. ఎవరికి భయపడను, ఏ తప్పు చేయను, నేను తప్పు చేయను, ఎవరికి భయపడాల్సిన అవసరం కూడా నాకు లేదు. సో నేను ఎవరికి భయపడే అమ్మాయిని కూడా కాదు. ఆఫీస్లోనే భయపడాలి, ఇంకా బయట నేనేం భయపడతా జనాలకి. సో ఈ భ్రమరాంబ హాస్పిటల్లో రిక్రూట్మెంట్స్ అప్పుడు కూడా అంత కొంచెం ఉన్నాయి, మరీ ఎక్కువ ఏం లేవు 2016లో. సో మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత లంకాకృష్ణ అంకుల్ మా డాడీకి రిఫర్ చేసి డైలీ ఒక తులసాకు పెట్టాం మా డాడీకి కొంచెం మంచిగా అవుతుంది అనగానే తులసాకు, ఎందుకంటే స్పెషలిస్ట్లకి ఆ అంకుల్ వాళ్ళు యూఎస్ఏలో చేసినారు కాబట్టి, స్పెషల్ కోర్సులు చేసినారు కాబట్టి, పరంజ్యోతి గారు కానీ లంకాకృష్ణ గారు కానీ స్పెషల్ కోర్సులు చేసినారు కాబట్టి వాళ్ళకే డాక్టర్ అంకుల్ వాళ్ళకే తెలుస్తుంది. So I thankful to you Paramjyothi uncle and also Lankakrishna uncle. మా డాడీ అన్నాళ్ళు బతికారంటే శ్వాస వీరపనేని అంకుల్, వీరపనేని విష్ణురావు అంకుల్ వల్లనే. మీరు ఈ రోజుకి వెళ్ళినా కూడా పలానా అమ్మాయి అని అంటే కూడా వాళ్ళు నీట్గా కూడా చెప్తారు. నేను అంత కష్టపడ్డా మా అమ్మ మా నాన్న కోసం. ఎన్నో రాత్రులు నాకు ఈ రోజుకి నిద్ర అంటే ఏంటి, ఈ రోజుకి భయం వేసి ఒక భయాన్ని అయితే పుట్టించినారు ఈ గవర్నమెంట్ ఆసుపత్రులు పుణ్యాత్ములు. అప్పటి నుంచి 1993 నుంచి ఇప్పటి వరకు అదే స్టాఫ్, ఎవ్వరు మారరు. వెళ్ళామా చూడని కూడా చూడరండి. కనీసము స్టెథోస్కోప్ పెట్టాలా, పేషెంట్ని చెక్ చేయాలా, బ్లడ్ టెస్ట్ చేయాలా, యూరిన్ టెస్ట్ చేయాలా, షుగర్ ఉందా లేదా, ఏముందా లేదా, ఏ టెస్టులు చేయరు. గో ఆన్ You go to Markapuram, you go to Kurnool, you go to Hyderabad. వీళ్ళు నిద్రపోవడానికి ఒక రూమ్ ఉంది, అక్కడ నిద్రపోతూ ఉంటారు. అది ఈ పెద్ద హాస్పిటల్ ఇది. నేను దయచేసి ఒకటే గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకుంటున్నా మళ్ళీ మళ్ళీ, దయచేసి మాకు ఒక కార్డియాలజిస్ట్ని, ఒక న్యూమరాలజిస్ట్ని, గైనిక్ స్పెషల్ సీనియర్ డాక్టర్లని రిక్రూట్ చేయండి. అసలు ఎందుకు స్టాఫ్ పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? మీరు భయపడించడం వల్లనే కదా డాక్టర్స్ పారిపోవడానికి. మీరు భయపడకుంటే ఏ డాక్టరు ఏ స్టాఫ్ పారిపోరు కదా. మీరు భయపడించడం వల్లనే కదా. మనం హానెస్ట్గా సిన్సియర్గా వర్క్ చేస్తే ఎవరండి మనల్ని బయటికి పంపించేవాళ్ళు? ఎవరికి ఉందండి అథారిటీ? నన్ను ఎవరు భయపడించలేదే. నేను నా సీట్లో ఎన్నాళ్ళు పనిచేసినా నన్ను ఎవరు భయపడిలే. ఎవరు వచ్చినా ఏం చేస్తావో చేసుకోపో, ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకోపో అనేదాన్ని నేను. ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకోపో. హానెస్ట్గా పనిచేసేటప్పుడు మనల్ని ఎవడు బయటికి పంపించడానికి? మనల్ని గవర్నమెంట్ రిక్రూట్ చేసింది.